నాగచైతన్యతో ఎంగేజ్మెంట్ తర్వాత నేను ఇలా అనుకోలేదు శోభిత ధూళిపాల. అక్కినేని నాగచైతన్య, శోభిత ధూళిపాల వివాహ బంధంతో ఒకటి కావాలని డిసైడ్ అయ్యిన సంగతి తెలిసిందే. సమంత నుంచి విడిపోయాక చైతూ, శోభిత ప్రేమలో పడ్డారు. కొంతకాలం సీక్రెట్గా ప్రేమాయణం సాగించిన తర్వాత సడన్గా ఎంగేజ్మెంట్ చేసుకున్నారు. దీంతో ఒక్కసారిగా చైతూ, శోభిత జంట సోషల్ మీడియాలో వైరల్గా అయ్యారు. వీళ్ళిద్దరి పెళ్లి త్వరలో జరగనుంది. అయితే ఎప్పుడు అనేది ఇంకా అక్కినేని ఫ్యామిలీ ప్రకటించలేదు. తాజాగా ఓ ఇంటర్వ్యూలో శోభిత ధూళిపాల చైతన్యతో ఎంగేజ్మెంట్ గురించి ఆసక్తికర వ్యాఖ్యలు చేసింది. చైతూ, శోభిత నిశ్చితార్థం గ్రాండ్గా కాకుండా సింపుల్గా జరిగిపోయింది అనేది కామెంట్స్ ఉన్నాయి. దీనిపై శోభిత స్పందించింది. నా నిశ్చితార్థం సింపుల్గా జరిగింది అని నేను అనుకోవడం లేదు. నా ఎంగేజ్మెంట్ ఎలా జరగాలని నేను కోరుకున్నానో అలాగే జరిగింది. నా నిశ్చితార్థం గ్రాండ్గా జరగాలని నేను కలలు కనలేదు. సంప్రదాయాలకు అనుగుణంగా బంధువులు, స్నేహితుల సమక్షంలో జరగాలని అనుకున్నా. నిశ్చితార్థం చాలా ప్రశాంతంగా సూపర్గా జరిగింది. ఆ విషయంలో నేను హ్యాపీ అని శోభిత తెలిపింది. సంప్రదాయాలు అంటే నాకు చాలా ఇష్టం. ఇదే విధంగా కుటుంబ సభ్యులని, మన సంస్కృతిని ఎంతగానో గౌరవిస్తాను. పెళ్లి చేసుకోవాలి, పిల్లల్ని కనాలి, కుటుంబ సభ్యులతో సంతోషంగా ఉండాలని ఎప్పుడూ కోరుకునేదాన్ని. మాతృత్వం అంటే తనకి ఎంతో ఇష్టమని శోభిత పేర్కొంది. శోభిత ధూళిపాల మోడల్గా రాణించి ప్రస్తుతం సినిమాల్లో అవకాశాలు అందుకుంటోంది. పొన్నియిన్ సెల్వన్ చిత్రంలో కూడా నటించింది. The night manager లాంటి వెబ్ సిరీస్ లలో బోల్డ్గా నటించి మెప్పించింది.